ఫిబ్రవరి కరెంటు బిల్లు కట్టాలా వద్దా? ఉచిత విద్యుత్పై కీలక అప్డేట్. తెలంగాణ ప్రజలు ఉచిత విద్యుత్ పథకం ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అని ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం నుంచి అప్డేట్స్ వచ్చాయి. తెలంగాణ ప్రభుత్వం గృహజ్యోతి పథకాన్ని కర్ణాటక తరహాలో అమలు చేసేందుకు ప్రయత్నిస్తుంది. ఈ పథకానికి అర్హులను ఎంపిక చేసే ప్రక్రియ కొనసాగుతుంది. ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశంలో 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా లబ్ధిదారులను గుర్తించేందుకు విద్యుత్ శాఖ సిబ్బంది ఇవాటి నుంచే అంటే బుధవారం నుండే ఇంటింటికి వెళ్ళి డోర్ టు డోర్ సర్వే చేస్తారట. మీటర్ రీడింగ్ తీసేవారు ఇంటికి వస్తారు. సాధారణంగా ప్రతి నెల మొదటి 10 రోజుల్లో మీటర్ రీడింగ్ తీసేవారు ఇళ్లకు వస్తారు. ఫిబ్రవరిలో కూడా అలా వస్తారు. ఇప్పుడు వారే ఇంటింటికి వెళ్ళి అభయహస్తంలో భాగంగా అప్లై చేసుకున్న వారి వివరాల్ని పరిశీలిస్తారు. వారికి ఉచిత విద్యుత్ పథకం వర్తిస్తుందో లేదో పరిశీలిస్తారు. ఉచిత విద్యుత్ కోసం ఏ ఏ ఐడి ప్రూఫ్లు ఇచ్చారో చూసి అవి నిజమైనవో కావో చెక్ చేస్తారు. ఆధార్, రేషన్ కార్డులను సిబ్బంది పరిశీలిస్తారు. వాటితో మొబైల్ నెంబర్కి కనెక్ట్ చేస్తారు. మీటర్ రీడింగ్ కోసం తమతో తెచ్చుకునే హ్యాండ్ హెల్త్ మిషన్లో లబ్ధిదారుల డేటాను నమోదు చేస్తారు. ఇలా లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. అందువల్ల అప్లై చేసుకున్న వారు ఇవాటి నుంచి ఇళ్లలోనే అందుబాటులో ఉండాలి. సిబ్బంది వచ్చినప్పుడు వారికి ఐడి ప్రూఫ్లు చూపించాలి. గృహజ్యోతి పథకానికి 35 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నట్లు తెలిసింది. అద్దె ఇళ్లలో ఉండేవారికి కూడా ఈ పథకం వర్తిస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు 101 యూనిట్ల వరకు ఉచితంగా కరెంటు ఇస్తుంది. ఇప్పుడు అన్ని వర్గాల పేదలకు 200 యూనిట్ల విద్యుత్ ఉచితంగా లభిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పీసీసీ చీఫ్గా ఉన్న revanth reddy డిసెంబర్ కరెంటు బిల్లు చెల్లించవద్దని పిలుపునిచ్చారు. తమ ప్రభుత్వం రాగానే ఉచిత విద్యుత్ ఇస్తామన్నారు. కానీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యుత్ శాఖలో 85,000 కోట్ల అప్పులు ఉన్న విషయం బయటపడింది. దాంతో ప్రభుత్వ అంచనా తప్పింది. ఇప్పుడు మార్చి నుంచి ఈ పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం అనుకుంటుందట. మార్చి నుంచి గృహజ్యోతి అమల్లోకి తెస్తే అప్పుడు ఫిబ్రవరిలో వాడిన కరెంటుకి సంబంధించిన బిల్లులు ఈ పథకం పరిధిలోకి వస్తాయా రావా అనేది ప్రభుత్వం ఇంకా స్పష్టత ఇవ్వలేదు. అధికారులు మాత్రం మార్చి నుంచి పథకం అమల్లోకి వస్తే ఫిబ్రవరికి సంబంధించి మనీ చెల్లించాల్సి ఉంటుందని, మార్చిలో వాడిన కరెంటుకి సంబంధించిన బిల్లుల నుంచి ఈ పథకం వర్తిస్తుందని అంటున్నారు. దీనిపై ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. అసలు మార్చి నుంచైనా పథకం అమలు చేస్తుందా లేదా అనేది ముందు ముందు తెలుస్తుంది.